అది వ్యభిచారం. అంటే మనం ఏం చేయాలి అంటే ఒక అడుగు లోకంలోను ఒక అడుగు దేవుళ్ళలోను వేస్తే మనం ఏం చేసిన అవుతాం? జాగ్రత్తగా గమనించాలి. మనం అనుకోవచ్చు మనం పరిశుద్ధంగా ఉన్నాం కదా, పవిత్రంగా ఉన్నాం కదా, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం కదా అని మనల్ని మనం సరిపెట్టుకోవచ్చు. నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సమర్థించుకున్నవాడు ఎప్పటికీ కూడా బాగుపడ్డా. నేను మళ్ళీ చెబుతూ ఉన్నాను, సమర్థత అనేటువంటిది మనలో ఉన్నంత కాలం మనం ఏమీ నేర్చుకోలేము, ఏమీ పొందుకోలేము, ఎప్పటికీ ఆత్మీయ జీవితంలో బాగుపడలేము. సమర్థత అనేది ఉండకూడదు, సమాధానం అనేది కావాలి, సరి చేసుకోవడం అనేది కావాలి. మనకి సమర్థత ఉండకూడదు, ఏముండాలి? సమాధానము, సరి చేసుకోవాలి అనేటువంటి ఆలోచన మనకు కావాలి. ఇదే ఆత్మీయులకు ఉండేటువంటి లక్షణం.